హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
ఈ వీడియోలో మనం అధిక దిగుబడి కోసం రసాయన ఎరువు వాడాలా లేదా ఆర్గానిక్ ఎరువు ఉపయోగించాలా అన్నది పూర్తిగా తెలుసుకుందాం.
రసాయన ఎరువులు మంచివా లేక సేంద్రియమే మేలా? ఈ చర్చ వెనుకున్న అసలు సైన్సేంటో ఈరోజు మనం లోతుగా పరిశీలిద్దాం. రండి, ఈ ప్రయాణాన్ని మొదలు పెడదాం. డిఏపి, యూరియా ఇలాంటి రసాయన ఎరువులని మనం సేంద్రియంగా తయారు చెయ్యలేమా? చాలా సింపుల్గా, సూటిగా అనిపిస్తుంది కదా ఈ ప్రశ్న. కాని దీని సమాధానం కెమిస్ట్రీ, బయాలజీ ఇంకా మన దేశ ఆహార భద్రత పునాదుల్లో దాగి ఉంది. ఈ విశ్లేషణలో ఆ సమాధానాన్ని మనం వెలికితీద్దాం. ఈ ప్రశ్నకు సమాధానం దొరకాలంటే ముందు మనం ఒక ప్రాథమిక విషయాన్ని అర్థం చేసుకోవాలి. అదేంటంటే, రసాయన, సేంద్రియ ఎరువులు అనేవి రెండు పూర్తిగా వేరువేరు ప్రపంచాలు. వాటిని నడిపించే శాస్త్రాలు కూడా పూర్తిగా భిన్నమైనవి. ఒకటి ఫ్యాక్టరీలో తయారైతే మరొకటి ప్రకృతిలో పుడుతుంది. ఇక్కడే ఉంది అసలు తేడా. ఒకవైపు మనిషి ల్యాబ్లో నియంత్రిత పరిస్థితుల్లో సృష్టించే ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ, మరోవైపు జీవుల సహజ ప్రక్రియల మీద ఆధారపడిన బయాలజీ. ఈ రెండింటి దారులూ వేరు, పద్ధతులూ వేరు. రసాయన ఎరువును ఒక ఇంజనీర్ పక్కా ప్లాన్తో డిజైన్ చేసినట్లుగా ఊహించుకోండి. అందులో ప్రతి అణువు ఒకేలా ఉంటుంది. ప్రతి బస్తాలోనూ పోషకాల శాతం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే వాటిని స్వచ్ఛమైన రసాయన సమ్మేళనాలు అంటాం. ఇవి మొక్కలకు నేరుగా వెంటనే శక్తినిచ్చే కాన్సంట్రేటెడ్ ఫుడ్ సోర్స్ అన్నమాట. ఇక సేంద్రియ ఎరువు విషయానికి వస్తే ఇది పూర్తిగా భిన్నం. ఇది ఒక సంప్రదాయ వంటకం లాంటిది. ఇక్కడ పోషకాలు కాంప్లెక్స్ మాలిక్యూల్స్ అనే లాకర్లలో బంధించబడి ఉంటాయి. మొక్కలు వీటిని నేరుగా తీసుకోలేవు. నేలలో ఉండే కోట్లాది సూక్ష్మజీవులు అనే చెఫ్లు రంగంలోకి దిగి ఆ లాకర్లను తెరిచి పోషకాలను మొక్కలకు అందేలా వండి వడ్డించాలి. సరే, ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. రసాయన ఎరువులను సేంద్రియ పద్ధతుల్లో ఎందుకు తయారు చేయడం అసాధ్యం? దీని వెనుక ఉన్న నాలుగు బలమైన శాస్త్రీయ కారణాలను ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటి ఇంకా అతిపెద్ద అడ్డంకి పోషకాల సాంద్రత. ఇక్కడ ఈ నంబర్స్ చూస్తేనే మనకు విషయం అర్థమైపోతుంది. డిఏపిలో ఫాస్ఫరస్ ఏకంగా 46% ఉంటే, ప్రకృతి మనకిచ్చే ఆవు పేడలో అది 1% కూడా లేదు. కేవలం 0.5%. ఇది చిన్న తేడా కాదు, అసలు పోలికే లేని ఒక అగాధం. ఇక్కడ మనం ఒక ప్రాథమిక ప్రకృతి సత్యాన్ని గుర్తించాలి. ప్రకృతిలో ఎక్కడా ఏ జీవ పదార్థంలోనూ 46% ఫాస్ఫరస్ లాంటి అధిక సాంద్రతలో పోషకాలు ఒకే చోట పోగుపడవు. అది ప్రకృతి యొక్క డిజైన్కే విరుద్ధం. ఇక రెండో కారణం తయారీ విధానం. డిఏపిని ఒక ఫ్యాక్టరీలో సృష్టించడానికి విపరీతమైన పీడనం, భరించలేని ఉష్ణోగ్రతలు, ఇంకా చాలా శక్తివంతమైన యాసిడ్స్ అవసరం. చెప్పాలంటే అవి అగ్నిపర్వతం లోపల ఉండే పరిస్థితుల్లాంటివి. మరి ఇలాంటివి ఒక కంపోస్ట్ గుంతలోగాని పొలంలోగాని సాధ్యపడతాయా? అస్సలు సాధ్యపడవు.
మూడో కారణమేంటంటే మొక్కలు ఆహారం తీసుకునే పద్ధతి. రసాయన ఎరువులు ఒక ఇన్స్టెంట్ ఎనర్జీ డ్రింక్ లాంటివి. వాటిలోని పోషకాలు మొక్కలు వెంటనే గ్రహించే అయోనిక్ రూపంలో ఉంటాయి. కానీ సేంద్రియ ఎరువులు ఒక ఫుల్ మీల్స్ లాంటివి. వాటిని సూక్ష్మజీవులు నెమ్మదిగా జీర్ణం చేసి మొక్కలకు అందించాలి. ఒకటి తక్షణం, మరొకటి నిధానం. ఈ రెండిటికి చాలా తేడా ఉంది. చివరిగా నాలుగవ కారణం. ఒకవేళ మనం సైన్స్ని ఎలాగోలా అధిగమించమని అనుకున్నా చట్టం అడ్డుపడుతుంది. సేంద్రియ ధృవీకరణ చట్టాల ప్రకారం డిఏపి తయారీలో వాడే ప్రతి ప్రక్రియ, సింథటిక్ అమోనియా, ఇండస్ట్రియల్ యాసిడ్స్ ఇవన్నీ ఆర్గానిక్ ఫార్మింగ్లో పూర్తిగా నిషేధించబడ్డాయి. కాబట్టి చట్టప్రకారం చూసినా ఈ పద్ధతిలో తయారైన ఏదీ సేంద్రియం అనిపించుకోదు. సరే, ఇప్పటిదాకా మనం సైన్స్ గురించి మాట్లాడుకున్నాం. కానీ వాస్తవంలో దీని ప్రభావమేంటి? ఈ రసాయన ఎరువులు మన ఆహార భద్రతకు ఎంత కీలకమో ఇప్పుడు కొన్ని లెక్కల రూపంలో చూద్దాం. ఐక్యరాజ్య సమితికి చెందిన FAO ఒక షాకింగ్ వాస్తవాన్ని చెబుతోంది. ఈ రోజు మనం పండించే ఆహారంలో దాదాపు సగానికి సగం, అంటే 50% కేవలం రసాయన ఎరువుల వల్లే సాధ్యమవుతోంది. ఒక్కసారి ఆలోచించండి, అవి గనక లేకపోతే ప్రపంచ జనాభాలో సగం మందికి ఆహారం దొరకదు. ఇక మన దేశం విషయానికి వస్తే లెక్కలు మరింత ఆశ్చర్యపరుస్తాయి. మనం ఏటా వాడే రసాయన నత్రజనిని ఆవు పేడతో భర్తీ చెయ్యాలంటే మనకు 800 మిలియన్ టన్నుల పేడ కావాలి. అంటే మన దేశంలో ఉన్న పశువుల సంఖ్యను కొన్ని రెట్లు పెంచాల్సి ఉంటుంది. ఇది ఆచరణలో సాధ్యమయ్యే పనేనా? అస్సలు కాదు. మరి దీనికి పరిష్కారమేంటి? ఒకటి మంచి, మరొకటి చెడు అనే వాదనలో ఇరుక్కుపోకుండా రెండింటినీ తెలివిగా వాడుకుంటూ ముందుకు వెళ్లడమే సరైన మార్గం. అదే ఆచరణాత్మక సమీకృత పరిష్కారం. ఈ పరిష్కారం పేరు సమీకృత పోషక యాజమాన్యం. ఇది ఒక భాగస్వామ్యం లాంటిది. రసాయన ఎరువులు పంటకు తక్షణ శక్తినిచ్చే స్ప్రింటర్ అయితే, సేంద్రియ ఎరువులు నేల ఆరోగ్యాన్ని నెమ్మదిగా, బలంగా నిర్మించే మారథాన్ రన్నర్. పంటకు స్ప్రింటర్ కావాలి, నేలకు మారథాన్ రన్నర్ కావాలి. ఒకటి దిగుబడి కోసం, మరొకటి భవిష్యత్తు కోసం. ఈ సరైన మార్గంలో వెళ్లాలంటే మనం కొన్ని అపోహలను వదిలించుకోవాలి. రసాయనాలు నేలను నాశనం చేస్తాయంటారు. కాని నిజానికి రసాయనాలు కాదు, వాటిని అవసరానికి మించి తప్పుగా వాడటమే నేలను పాడుచేస్తుంది. అలాగే సేంద్రియం అంటే 100% సురక్షితం అనుకుంటారు. కాని శుద్ధి చేయని పశువుల ఎరువు కూడా పంటకు హాని చెయ్యగలదు. కాబట్టి జ్ఞానమే కీలకం, గుడ్డి నమ్మకం కాదు. సో ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సిన కీలకమైన విషయం ఒక్కటే. సేంద్రియ, రసాయన ఎరువులు ఇవి రెండూ వేర్వేరు శక్తివంతమైన టెక్నాలజీలు. రెండూ వ్యవసాయానికి అవసరమే. కానీ ఒకటి మరొకదానికి ప్రత్యామ్నాయం కాదు, ఒకటి మరొకటిగా మారలేదు. కాబట్టి మనం ముగించే ముందు మనమడగాల్సిన ప్రశ్న ఈ రెండింట్లో ఏది బెటర్ అని కాదు. అసలైన ముఖ్యమైన ప్రశ్న ఇది. ఈ తరం ఆకలిని తీరుస్తూ రాబోయే తరాల కోసం నేలను ఆరోగ్యంగా ఉంచడానికి ఈ రెండు శక్తివంతమైన సాంకేతికతలను మనం ఎలా తెలివిగా కలపాలి? ఆ సమాధానాన్ని కనుక్కోవడంలోనే మనందరి భవిష్యత్తు ఆధారపడి ఉంది.
Comment చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, Subscribe చేయండి.